హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఈ బాక్స్ మీద ఉన్న అడ్రస్ని మీరు కొంచెం నోట్ చేసుకోండి. ఎందుకు అంటే కేరళ నుండి నేను కొన్ని మొక్కలు తెప్పించుకున్నానండి, రేర్ కలెక్షన్స్. అవి చాలా బాగున్నాయి, రేటు కూడా రీజనబుల్గా ఉందండి. అవి నేను తెప్పించుకున్న మొక్కలు ఏంటి అంటే, ఒకటి miracle berry, Chinese bell, hanging melastoma, Musa ornata. అంటే అది బనానా ప్లాంట్ లాగా ఉండి దానికి ఫ్లవర్స్ వచ్చినాయండి, చాలా అందంగా ఉంది. అది ఆర్నమెంటల్ ప్లాంట్ అట. తర్వాత లెమన్ వైన్ అండ్ రెడ్ కోడివెల్లి బుషీ ప్లాంట్ అంటండి. ఇంకోటి వైజయంతి మాల, ఇంకా బుష్ మిరియాల్ మొక్క. ఇవి నేను బుక్ చేసుకున్నానండి. అయితే వాళ్ళు ఇందులో చైనీస్ బెల్ ఒకటి, ఒక డిసెంబర్ పూల మొక్క ఒకటి మనకి ఫ్రీ గిఫ్ట్గా ఇచ్చారు. అసలు ఎంత కేర్ఫుల్గా వాళ్ళు ప్యాక్ చేశారు అంటే, వారం క్రితం ఇవి పోస్ట్ చేశారండి. అయినా మనకు వచ్చేటప్పటికి ఒక్క కొమ్మ కూడా డ్యామేజ్ కాకుండా ఎంతో నీట్గా వచ్చాయి. అసలు ఏం పాడవలేదు, ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. నేనైతే రాగానే బాక్స్ ఓపెన్ చేసి ఇలా తడిగుడ్డలో చుట్టు పెట్టానండి, సేద తీరతాయని. ఈ వీడియో ఎందుకు చేశాను అంటే, ఇలా రేర్ కలెక్షన్స్ ఇష్టం ఉన్నటువంటి వాళ్ళకి ఈ వీడియో ఏదైనా పనికొస్తుందేమో అని చేశానండి. ఇవి కేరళ నుండి వచ్చాయి. మీకు కూడా ఇంట్రెస్ట్ ఉంటే మీరు ట్రై చేయండి. కానీ మనం బుక్ చేసిన వెంటనే అయితే రావండి, కొంచెం టైం తీసుకుంటుంది. ఎందుకంటే వాళ్ళు వేలాది మందికి వాళ్ళు ప్యాక్ చేసి పంపించాలంట. ఈ వీడియో మీకు నచ్చిందండి? మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి ఇది. Thank you అండి. Thank you.